నా వెనకాల కనిపిస్తున్న దృశ్యాలు చాలా దయనీయమైన దృశ్యాలు. వాళ్ళంతా వెతుకుతున్నారు. ఏం వెతుకుతున్నారని కదా మీ డౌటు. అక్కడున్న రాళ్లకు, ఆ యంత్రాలకు ఏమన్నా శరీర భాగాలు అతుక్కుని ఉన్నాయా అని వాళ్ళు కంటిన్యూగా వెతుకుతున్నారు. ఆ Sigachi ఫ్యాక్టరీకి సంబంధించిన మొత్తం డంప్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఇక్కడ పడేసి అంటే ఇంకా చాలామంది చెప్పినట్టు ఒక ఎనిమిది మంది మిస్సింగ్ ఉన్నారు. ఆ ఎనిమిది మందికి సంబంధించిన బంధువులు వాళ్ళంతా రోధిస్తూ అధికారుల కాళ్ళ మీద పడుతూ, తమ వాళ్ళు పొద్దున్నే ఉద్యోగానికి పెట్టారు, సాయంత్రం వస్తారని అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ మా వాళ్ళు ఏమైపోయారు, కనీసం మరణాన్నైనా ప్రకటించండి, మా వాళ్ళ తాలూకు వాళ్ళ శరీర భాగాల అవశేషాలన్నా ఇవ్వండి, మేము కర్మకాండ జరుపుకుంటామంటూ వాళ్ళు రోధిస్తూ అధికారులను అడుగుతుంటే అధికారులు కూడా చెలించిపోయి ఏమీ చేయలేని దుస్థితి. కాబట్టి అసలు ఇటుపక్క ఎవరిని రాకుండా బయట నుంచే బయటకు పంపిస్తున్నారు. అయితే ఇక్కడ కంటిన్యూగా వర్క్ అయితే జరుగుతుంది. నిన్న కూడా చెవి దొరికింది అని చెప్తున్నారు. చిన్న చిన్న బోన్స్ శరీర భాగాలకు సంబంధించి డెబ్బై నాలుగు ఆ శరీర భాగాల్ని ఓ కాటన్ బ్యాగ్లో ప్యాక్ చేసి మార్చరికి పంపించారు. వాళ్ళకి సంబంధించిన డిఎన్ఏ ఎవరైతే ఎనిమిది మంది తమ వాళ్ళు మిస్ అయ్యారు అంటున్నారో వాళ్ళ డిఎన్ఏతో మ్యాచ్ అయితే అవి ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఇంకేమన్నా దొరుకుతాయా అంటూ ఎంతో ఆశతో కనీసం ఒక పదిహేను ఇరవై మంది మనం చూడొచ్చు. విజువల్ ఒకసారి పైకి చూపేవా విజువల్ పైనుంచి వాళ్ళంతా అక్కడ వాళ్ళంతా అక్కడ చూస్తున్నారు. ప్రతి రాయిని, ఆ మిషనరీకి సంబంధించిన యంత్రాలకు సంబంధించిన వాటిని వెతికి అందులో ఏమన్నా ఉన్నాయా అనేది, ఏమన్నా దొరికితే ఎప్పటికప్పుడు సాయంత్రం వరకు దానికి పంచనామా చేసి మార్చురీకి పంపిస్తున్నారు. చాలా దుర్భరమైన దుస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సరిగ్గా ఈ రోజుకి ఎనిమిది రోజులు అవుతుంది మండే రోజు. అదే ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ అంబులెన్స్ వెళ్తుంది. ఈ అంబులెన్స్ ఎందుకు వెళ్తుంది అంటే లోపలికి ఇప్పటికే కొన్ని భాగాల్ని వాళ్ళు వెతికి మనం చూడొచ్చు. ఆయన చేతిలో చేతిలో ఆ రిజిస్టర్ వెనకాల కూడా కొన్ని ప్యాక్లో ఉన్నాయి, కొన్ని అవి క్లియర్గా కనిపిస్తున్నాయి. అవి కూడా కొన్ని బోన్స్ ఉన్నాయి, కొన్ని అవి చూడొచ్చు మనం. కొన్ని ఆ బోన్స్ వాటిని తీసుకొని పంచనామా చేసి మార్కెట్కి తరలించడానికి సిస్టమేటిక్లో భాగంగానే సిస్టంలో భాగంగానే రీసెల్లో ఎంట్రీ చేసి ఏం దొరికింది అది ఎప్పటికప్పుడు మార్చురికి పంపిస్తూ దానికి సంబంధించిన డిఎన్ఏ టెస్ట్ తీసుకోవడానికి అధికారులు కూడా ఎక్కడ వెనకడగకుండా వాళ్ళు తమ శాయశక్తులా కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దారుణం వాళ్ళ ఆ జీవితాన్ని అంటే చాలా మంది ఇక్కడ డంప్ యార్డ్ ఉంది, ఆ డంప్ యార్డ్ లో వెతుకుతున్నారని మనం అనుకోవచ్చు. కానీ ఆ ఎనిమిది మంది కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు తమ వాళ్ళ సంబంధించిన వాళ్ళు తమ వాళ్ళకి సంబంధించిన శరీర అవశేషాలు ఇందులో ఉన్నాయన్న ఆశతోనే వాళ్ళంతా వెయ్యి కళ్ళు వెళ్ళబెట్టుకుని ఆశతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం ఏమైనా వస్తుందా అని మనం చూసాం. ఇలా వచ్చిన దొరికిన ఆ శరీర భాగాల్ని మార్చరీలో తరలిస్తున్నారు. దానికి సంబంధించిన టోటల్ రికార్డును రిజిస్టర్లో రికార్డ్ చేసి పంపించడం మనం చూడవచ్చు. వచ్చే కనిపించారు మనం మాట్లాడటం
ఆ డిఎన్ఏ టెస్ట్ సైన్ చేయి.
అంటే ఈ రోజు దొరికాయండి అవి.
తెలుసుకో మొత్తం దాంట్లో ఆరు. సరేనా?
ఒక పెద్ద దాంట్లో వేస్తావా ఎట్లా?
అల్లని పెట్టి అది కూడా అల్లని పెట్టేసి ఇంకా మళ్ళీ సెపరేట్ ఎందుకు పెట్టావు? అల్లనేసి అల్లేసి
ఇది ఆ, రైట్.
ఆ డిఎన్ఏ టెస్ట్ కార్డు తీసుకెళ్ళి.
ఏరియా ఆసుపత్రికి అడిగితే చెప్తారా?
ఆ?
ఏరియా ఆసుపత్రికి డిఎన్ఏ టెస్ట్ అంటే ఎక్కడ వస్తారు?
మీరు కొత్తగా వచ్చారు ఎలా? అవునా? మీ ఆయన ఇన్ఛార్జ్ తెలుసా? పాషా పాషా హుసేన్ హుసేన్
ఆయన ఆయన అడుగు.
హుసేన్ కాడు చెప్తాడు.
ఇప్పుడు శ్రీరామ్ గారు ఈ రోజు ఎన్ని దొరికాయి అంటే ఈ రోజు మీరు తీసుకొచ్చారు కదా.
సార్ వాళ్ళు ఇప్పుడైతే ఇక్కడ ఇప్పటి వరకు ఇవే.
మనం చూడొచ్చు ఈ రోజు ఐదు శరీర భాగాలు దొరికాయి. ఆ సంబంధిత పోలీస్ అధికారి దాన్ని రిజిస్టర్లో ఎంట్రీ చేసి అంబులెన్స్ ను పిలిచి డిఎన్ఏ కోసం పంపించడం, ఇక్కడ నుంచి అంబులెన్స్ రిసీవ్ చేసుకుని డిఎన్ఏ కోసం అంబులెన్స్
मैं अब यही रिक्वेस्ट कर रहा हूँ सरकार से, मेरे जो भाई जो गुजर गए हैं उनके परिवारों को बॉडी मिलनी बहुत ज़रूरी है, क्योंकि हमको तो तभी तसल्ली होगी कि मेरे दो भाई गुजर गए हैं। उसके बाद जो सरकार करेगी, मुआवजा देगी, उनके बच्चों के लिए वो तो ज़रूरी है ही। आज हम एक हफ्ते से यहाँ पड़े हुए हैं, कोई आज तक पता नहीं लगा मेरे भाई कहाँ हैं, कैसे हालत में हैं कि नहीं हैं, हैं कुछ नहीं पता है। हम तो ऐसे पागल पड़े पड़े हैं, मेरी बात भी उतना सुनने के लिए कोई तैयार नहीं है, और जो सुन भी रहे हैं ज़्यादा हमारी बात समझ नहीं पा रहे हैं। हम हिंदी बोलते हैं, यहाँ भाषा दूसरी है, इससे और हो जा रही है। हम तो यही रिक्वेस्ट कर रहे हैं, हमारे पहले नंबर बॉडी मिलनी चाहिए हमारे दोनों भाइयों की, यही मेरी रिक्वेस्ट।
सर क्या हम बोले, हमको तो कुछ बोल ही नहीं जाता। ओ मेरा बेटा यहाँ ड्यूटी करने को कंपनी में गया और आठ नौ बजे और आठ बजे गया, नौ बजे ब्लास्ट किया। तो हम इस यहाँ नहीं रहते थे, हम सादनगर के पास रहते थे। हमको जानकारी हुआ तो हम लोग यहाँ आए, दोनों प्राणी यहाँ आए। तो अपना यहाँ देखे तो कंपनी पूरा ब्लास्ट हो गया है। और छोटे छोटे मेरा बच्चे का बच्चा, दो लड़का एक लड़की है, और मेरा बहू भी थी यहाँ। तो ब्लास्ट होने के बाद लोग बोले कि आप रह जाएंगे तो कोई फुल काम हो जाएगा। मेरा सब बच्चा वो गांव सर भेज दिए लोग अपना सरकारी गाड़ी से, वो चले गए। वो मेरा ब्लड निकाल करके वो सैंपल के लिए भेजे लोग, तो मेरा सैंपल वो नहीं मिला, मैचिंग नहीं मिला। तो फिर रिटर्न बोले लोग कि उस बच्चे को लेकर के फिर ले आओ। बच्चा नाइट में आया है, बारह बजे नाइट में आया बच्चा। आज पटानचेरू में जाके उसका ब्लड निकाल करके और इसका दादी माँ का भी वो ब्लड निकाल के सैंपल के लिए हम लोग भेजे।
ఆగుదాం అంటే మళ్ళీ బాగుండదు.
और कोई सहारा नहीं है, गरीब आदमी है सर। मेरा बच्चा एक ही अकेला बच्चा, हम लोग को कोई सहारा नहीं, बुढ़ा बुढ़ी को मेरा दुनिया गुजर गया, खत्म हो गया, हमारा कुछ नहीं रह गया। वही जिलाने खिलाने वाला बेटा था और वही चले गए बाबू। तो अब हम लोग को कौन सहारा है।
ఉన్నారు, అక్కడే ఉన్నారు, ఆఫీస్లో ఉన్నారు. లాగిన్ చేశారు. తర్వాత టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఇన్సిడెంట్ అయిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చేసాము. మా బ్రదర్ రవి అండి, క్వాలిటీ అష్యూరెన్స్లో senior manager. He was post graduate M S C microbiology. So ఇక్కడ క్వాలిటీ అష్యూరెన్స్లో సీనియర్ మేనేజర్గా డ్యూటీ.
ఎప్పటి నుంచి ఉన్నారు?
జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అయిందండి. అయితే అంతకుముందు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ చేశారు. చేసి మానేసి మళ్ళీ వేరే జాబ్ చూసుకొని అక్కడ మానేసి ఇక్కడ ఫ్యామిలీకి దగ్గరగా ఉండాలి అనేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయ్యారు.
అంటే ఇప్పుడు అసలు ఏమి ఆచూకీ ఇంతవరకు ఏం తెలియలేదు.
ఏం తెలియట్లేదండి, వెయిట్ చేస్తున్నాం, దాని గురించే వెయిట్ చేస్తున్నాం, ఏమన్నా తెలుస్తుందేమో అనేసి. అసలు ఏమి ఫస్ట్ బాడీ ఏమన్నా వస్తుందేమో అని వెయిట్ చేసాము. తర్వాత అట్లీస్ట్ ఏమన్నా బాడీ పార్ట్స్ ఏమైనా దొరుకుతేమో వెయిట్ చేసాము. ఇక్కడ ఆఫీషియల్స్ని అడిగితే వెయిట్ చేయండి, we are searching అనేసి చెప్తున్నారు.
జస్టిను మా బాబు సార్. వన్ సాటర్డే జాయిన్ అయ్యిండు. వన్ ఫోన్ ఒకటి దొరికింది. ఎయిట్ డేస్ నుంచి మేము చెట్ల కింద ఇక్కడ వెతుకుతుందేమో, మాకు బాడీ కావాలి, వెతుకుతుందేమో వెతుకుతుందేమో. అందరిది ఆల్రెడీ ఇచ్చేసారు, వెళ్తూనే ఉన్నాయి, కానీ మాది దొరకట్లేదు. ఇంకా ఏమవుతుందో మాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎన్ని డేస్ కావాలి సార్ మాకు వెతకడానికి? ఇంకా టైం అని చెప్పాలి. అధికారుల నుంచి ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు. డిఎన్ఏ పంపిస్తున్నాం, డిఎన్ఏ పంపిస్తున్నాం, ఇంకెన్ని రోజులు పంపిస్తారు సార్? ఆల్రెడీ ఎక్కడ పంపించినా కూడా ఏమీ లేదు సార్ మాకు. దానికి రెస్పాండ్ ఇచ్చి అధికారులంతా పైనుంచి మాకు ఏదో ఒక సొల్యూషన్ చెప్పేంత వరకు మేమైతే ఇక్కడ నుంచి కదలం సార్, కదలము. మా బాధలు అర్థం చేసుకోండి. అదే మా స్థితిలో ఎవరైనా, మా స్థితిలో ఇంకా ఎవరైనా చాలా మంది ఉన్నారు, అందరు దీనంగా ఉన్నారు. వాళ్ళందరినీ మీరు అందరూ సంధించాలి. గవర్నమెంట్ కొద్దిగా తొందరగా మాకు కోఆపరేట్ చేస్తే మేము చాలా ఇదిగా అవుతాం సార్. మాకు దొరికితే మేము మా బాడీని మేము తీసుకెళ్తాం సార్. ఏదైనా చిన్న ఒక క్లూ దొరికినా మేము ఇంటికి తీసుకొని వెళ్తాం సార్. మాకు అది తొందరగా జరిగేటట్టు చూడండి సార్.
जी, मेरा नाम एम डी सलाउद्दीन अंसारी है। मैं झारखंड से आया हूँ और यहाँ पे हैदराबाद telangana में जो अभी Sigachi फैक्ट्री में जो घटना घटी है, इसमें से एक लड़का झारखंड का भी है, इरफान अंसारी। इरफान अंसारी का यहाँ पे टोटल ये लोग चार भाई रहता है, अलग अलग फैक्ट्री में काम करता है। और तीस तारीख जैसे ही इरफान अंसारी का एंट्री होता है और एक घंटे आधा घंटे के बाद ब्लास्ट होता है। ब्लास्ट होने के बाद इरफान अंसारी का जो बड़ा भाई है शोएब अंसारी, वो तुरंत जाके घटनास्थल पर पहुंचा कि मेरा भाई भी यहाँ पर काम करता था, तो उनको बॉडी ना आदमी दिखाई नहीं देने लगा। तो एक दो घंटे वो प्रयास किया, पुलिस प्रशासन से भी पूछा कि शोएब इरफान अंसारी नाम का लड़का मेरा भाई है, सुबह यहाँ पे आया था काम पे, जो उसका अटेंडेंस भी बना हुआ है, अटेंडेंस लिस्ट में वन थर्टी सेवन है उनका नंबर। दस बजे रात तक हमको खबर मिला है, इनका पिताजी को तो खबर मिल ही गया था, लेकिन हमको जैसे ही दस बजे खबर हुआ है तीस तारीख को रात में, खबर होने के बाद फिर ये मेरे पास आया, इनका गार्जियन जुमरत मियाँ, वहाँ वहाँ के सरपंच हैं। तुरंत इनको फ्लाइट में लेके हम लोग यहाँ पे पहुँचे। पहुँचने के बाद घटनास्थल पर जैसे ही गए वहाँ पे, तो बॉडी से संबंधित हम लोग बात करने लगे कि इरफान का बॉडी हम लोगों को चाहिए। तो वहाँ पर जो पुलिस है उन्होंने बताया कि आप हॉस्पिटल एक बार जाके देखिए, गवर्नमेंट हॉस्पिटल, बहुत सारा दो चार हॉस्पिटल का नाम जिक्र किया वहाँ पे। हर हॉस्पिटल हम लोग गए लेकिन कहीं पे मिला नहीं। जब हम लोग परेशान हो गए उसके बाद एक तारीख को ही डी एन ए टेस्ट लिया था शोएब अंसारी।
इरफान अंसारी का जो बड़ा भाई है। उसके बाद तीन चार दिन गुजरने के बाद भी अभी तक डी एन ए रिपोर्ट नहीं आया। हम लोग कलेक्टर साहिबा यहाँ पे आई थी मैडम, उनसे भी हम लोग जानकारी लिए कि मैडम क्या हुआ इरफान के बारे में, तो उन्होंने भी बताई है कि वेट कर लीजिए थोड़ा, हम लोग बॉडी धीरे धीरे रिकवर कर रहे हैं, जैसे ही मैच होता है आपको हैंड ओवर करेंगे। इसके बीच जब छः दिन गुजर गया, फिर हम लोग जब पूछें तो बोले थोड़ा इंतज़ार करना होगा। फिर अचानक आता है साहब बोलते हैं यहाँ पे कि आपका डी एन ए एक बार फिर से लिया जाएगा। तो पिछले बार जो दिया था उनका भाई दिया था, इस बार उनका पिताजी ने दिया डी एन ए टेस्ट। तो फिर हम लोग परसों के डेट में डी एन ए देने के बाद परसों के डेट में हम लोग ओ सी के पास गए, सदर साहब के पास जाके हम लोग भेंट किए, जानकारी दिए कि ऐसे ऐसे इरफान अंसारी बहुत ही गरीब आदमी है, बहुत ही गरीब, जो कि यहाँ पे मजदूरी करता था Sigachi केमिकल फैक्ट्री में, वो डेथ हो गया है, बॉडी भी नहीं मिल रहा हम लोगों को। तो फिर ओ सी साहब कलेक्टर साहिबा से बात किया और फिर ओ सी साहब हम लोगों को बोले कि आप लोग थोड़ा एक दो दिन वेट कर लीजिए, बॉडी मिल जाएगा। फिर हम लोग वहाँ से डायरेक्ट यहाँ पे रुके, बॉडी का कोई अता पता नहीं है सर, अभी तक बॉडी हम लोगों को नहीं मिला है। आज आठ दिन गुजर गया है, अभी तक बॉडी नहीं मिला। बताइए क्या करें हम लोग। हम लोग सरकार से ये रिक्वेस्ट करते हैं कि हम लोगों को कम से कम बॉडी दिया जाए ताकि हम लोगों को थोड़ा तसल्ली मिले। और मुआवजा का जो अनाउंसमेंट किया है वो तो पेपर में आप भी देखेंगे सर, एक करोड़ का अनाउंसमेंट किया है, लेकिन पहले सर बॉडी, क्योंकि हम लोग थोड़ा सा भी लेके जाएंगे तो हम लोगों को अच्छा लगेगा सर। यही बात है सर, बिल्कुल सर, जो भी है सर इसी के लिए भी बिल्कुल, या तो फिर आप डेथ क्लियर करो, डिक्लेयर करो।
दफन कर लेते जाके अब डिक्लेयर डिक्लेयर करो बोल के।
మా అన్నయ్య గారు అబ్బాయి అండి. గత నాలుగు సంవత్సరాల నుండి ఈ Sigachi కంపెనీలో సీనియర్ కెమిస్ట్గా కెమిస్ట్గా పనిచేస్తున్నాడండి. గత సోమవారం జరిగిన జరిగిన సంఘటనలో మా అబ్బాయి మృతదేహం లభించట్లేదు, మృతి చెందాడని చెప్పి తెలిసింది. మేము హుటాహుటిన ఇక్కడికి రావడం, బయలుదేరడం జరిగింది. వచ్చిన గత ఎనిమిది రోజులు అవుతుంది. ఇంతవరకు మా అబ్బాయి మృతదేహం ఎటువంటి ఆచూకీ కనిపించడం లేదు. ఇక్కడ బృందాలు అవి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు దొరికితే తెలిస్తే మేము అప్పచెప్తాం అంటున్నారు. మా విన్నపం ఏం లేదండి, ఇతర రాష్ట్ర ప్రాంతీయాల ఇతర రాష్ట్రాల నుండి అందరూ కూడా నుంచి స్పందించి వారి మృతదేహాల కోసం, వారి బాధితుల కోసం అందరూ కూడా స్పందిస్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఇంతవరకు ఎటువంటి స్పందన కానీ, కనీసం మేము ఉన్నామనే భరోసా కానీ, మా పైన సానుభూతి కానీ తెలియలేదండి. దయచేసి మేము చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నది ఏంటంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, పెద్దల పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అట్లీస్ట్ మా బాధిత కుటుంబాలకి భరోసాగా మేము ఉన్నాం, మేము ఉండగా ఉంటామని ఒక మాట మాకు తెలిస్తే మేము మా బిడ్డ పోయిన బాధ కన్నా మీరు ఇచ్చే బాని భరోసాకే మేము చాలా ఆనందపడి రుణపడి ఉంటామండి.
ఇదే మీ అందరినీ నేను కోరుకునేదండి.
పాశమైలారం Sigachi పరిశ్రమలో ప్రమాదం జరిగి ఈ రోజుకి వారం ఎనిమిది రోజులు అవుతా ఉంది. ఇంకా ఎనిమిది మంది యొక్క ఆచూకీ దొరికినటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం ఉంది. ఇది ఇట్లా ఇంత పెద్ద ఘట ఘటన జరగడానికి యాజమాన్యము ప్రభుత్వం యొక్క బాధ్యత వహించాలి. అట్లనే ఎనిమిది మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీ దొరకట్లేదు. ఈరోజు కుటుంబ సభ్యులందరూ వచ్చి దాదాపుగా వారం రోజుల నుంచి ఇక్కడే పడిగాపులు కాలుస్తూ అర్తనాదాలు పెడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకనే తక్షణమే ఈరోజు వాళ్ళ ఆచూకీని, కార్మికుల్ని, వాళ్ళ డెడ్ బాడీని గుర్తించి వాళ్ళకి రావాల్సినటువంటి పరిహారాన్ని ఇచ్చి ఆదుకోవాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు పరిశ్రమలో నలభై రెండు మంది కార్మికులు చనిపోయారు. ఇంకా ఎనిమిది మందిని గుర్తించవలసినటువంటిది ఉంది. అట్లనే ఇంకా కొంతమంది కార్మికులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా ఇంకా దయనీయంగా ఉన్నది. ఇంకా సీరియస్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇంకెంతమంది కార్మికులు ఇందులో మృతి చెందే వాళ్ళ సంఖ్య ఎంత పెరుగుతుంది అనేటటువంటిది కూడా అనుమానాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇటు పూర్తి స్థాయిలో వివరాలు ఇవ్వట్లేదు, యాజమాన్యం పూర్తి స్థాయిలో వివరాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే ఈరోజు మృతుల కుటుంబాలకు పరిహారం వెంటనే ఇవ్వాలి అనేటటువంటి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఈ ఎనిమిది మంది గురించి మీరు ఏమంటారు?
ఈ ఇప్పటి వరకు గుర్తించినటువంటి ఎవరైతే ఆచూకీ కనిపించట్లేదని చెప్పి చెప్తా ఉన్నారో ఎనిమిది మందికి సంబంధించినటువంటిది మేము సిఐటియుగా ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళని గుర్తించేటటువంటి పని వేగవంతం చేయాలి. అట్లనే డిక్లేర్ చేసి వాళ్ళను ఏదైతే పరిహారం ఉన్నదో పరిహారం వెంటనే ఎనిమిది వాళ్ళకి ఇచ్చేసి ఆదుకోవాలి అనేటటువంటిది సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మొత్తం కార్మికుల తరపున, కార్మిక కుటుంబాల తరపున సిఐటియుగా వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా సిఐటియు ఉంటుందని చెప్పేసి పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఎనిమిది రోజుల తర్వాత ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. Sigachi ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. సరిగ్గా ఈరోజే ఎనిమిది ఎనిమిది రోజుల క్రితం ఉద్యోగానికి వెళ్ళొస్తానని చెప్పి నవ్వుతూ ఇంట్లో వాళ్లకు సెండ్ ఆఫ్ చెప్పి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చిన తర్వాత జరిగిన పేలుళ్ళలో నలభై రెండు మంది మృతి చెందారు. మరో మరో ఎనిమిది మంది జాడ లేదు, ఏమైపోయారో తెలియదు. వాళ్ళ కోసం వాళ్ళ కుటుంబానికి సంబంధించిన బంధువులంతా రోధిస్తూ కనీసం తమ వాళ్ళకి సంబంధించిన మృతదేహాల అవశేషాలైనా ఇస్తే అంత్యక్రియలు జరుపుకుంటామని వాళ్ళు రోధిస్తూ కాళ్ళ వేళ్ళ పడుతూ అధికారులని అటువంటి దృశ్యాలైతే కంటతడి పెట్టేస్తున్నాయి. దారుణం ఇది. మొత్తం నూట నలభై మూడు మంది ఆ రోజు ఉద్యోగానికి వస్తే అరవై ఒక్క మంది సేఫ్గా బయటపడ్డారు. మరో ముప్పై రెండు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ పద్నాలుగు మంది అయితే ఇళ్ళకి వెళ్ళారు. పద్దెనిమిది మంది ఇంకా చికిత్స పొందుతున్నారు. ఇది దారుణం ఏంటంటే ఎనిమిది మంది పరిస్థితి, ఎనిమిది మంది ఈ మృతులు అంటే వాళ్ళు అదృశ్యమై, అదృశ్యం అంటే సంబంధమే లేదు, ఏమైపోయారు అంటే ఆ టైంలో జనరేట్ అయిన హీట్కి వాళ్ళంతా కరిగిపోయారా, వాళ్ళ మృతదేహాలకు సంబంధించిన అవశేషాల్ని వెతకడానికి ఇప్పటికీ అక్కడ ఉన్న ఆ డస్ట్లో నుంచి కర్రలతో కెలుకుతున్నారు. కెలికి ఏదన్నా ముద్ద దొరికితే వాళ్ళ బాడీ వాళ్ళకి సంబంధించిన డిఎన్ఏతో మ్యాచ్ అయితే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అధికారులు చెప్తున్నారు. డంప్ యార్డ్లు కూడా ఇలాంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఒక డెబ్బై నాలుగు మృతదేహాలకు సంబంధించిన శరీర అవశేషాలన్నీ మార్చురీలో ఉన్నాయి. వాటికి సంబంధించిన డిఎన్ఏ పరీక్షలు మ్యాచ్ అయితే ఆ బాధిత కుటుంబాలకు ఇస్తామంటున్నారు అధికారులు.